హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. ఫ్రెండ్స్, మనకు డిగ్రీ కాలేజ్ సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉంటాయో వాటిని భర్తీ చేసేందుకు టీజీపీఎస్సీ ఏజెన్సీగా వ్యవహరిస్తూ కొన్ని రూల్స్ అనేది, కొత్త రూల్స్ అనేది తీసుకురావడం జరిగింది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, డిగ్రీ కాలేజ్ పోస్టుల భర్తీకి కొత్త రూల్స్ అంటూ కూడా ఇక్కడ టైటిల్ అనేది చూసుకోవచ్చు అండి. ఇక ఇప్పటి నుంచి అకాడమిక్ స్కోర్కు 50, పరీక్షకు 40, అలాగే ఇంటర్వ్యూకు 10 మార్క్స్గా కేటాయించడం అయితే జరుగుతుంది. ఇక వీటికి మొత్తం టోటల్గా వచ్చేసి 100 మార్క్స్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ లైబ్రేరియన్, పీడీ నియామకాలకు, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులకు ఏవైతే ఉన్నాయో వాటికి గైడ్ లైన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అన్ని పోస్టులు వచ్చేసి మనకు టీజీపీఎస్సీ ద్వారానే రిక్రూట్మెంట్కి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం చూద్దాము. రాష్ట్రంలోని సర్కారు డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ డిఎల్, అలాగే లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పీడీ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు అయితే ఖరారు చేసింది. ఆ తర్వాత మనకు నోటిఫికేషన్ అనేది వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. గతంలో ఉన్న గందరగోళాన్ని తొలగిస్తూ కోర్టు కేసులకు తావు లేకుండా ఉండేలా ఎంపిక ప్రక్రియపై గైడ్లైన్స్ అయితే విడుదల చేస్తూ విద్యాశాఖ కార్యదర్శి యోగిత రాణా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. టీజీపీఎస్సీ ద్వారానే ఈ నియామకాలు చేపట్టనున్నట్లు తెలుస్తుంది. అండ్ అంతకుముందు దీనికి సంబంధించి ట్రిప్ అధికారిక వెబ్సైట్లో మనకు ఏజెన్సీగా వ్యవహరిస్తూ నియామకాలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. బట్ ఇక్కడ టీజీపీఎస్సీ అఫీషియల్గా దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ ఇచ్చింది గత సంవత్సరాల్లో. అండ్ ఇక్కడ ఎంపిక ప్రక్రియకు సంబంధించినటువంటి కొత్త జీవో ప్రకారం ఒకసారి క్లియర్గా చూసుకున్నట్లయితే మొత్తం ఎంపిక ప్రక్రియను మూడు విభాగాలుగా తీసుకోవడం జరిగింది. అంటే 100 మార్క్స్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. ఈ 100 మార్క్స్ వచ్చేసి ఫైనల్గా సెలక్షన్ లిస్ట్ అనేది తీయడం జరుగుతుంది. అయితే గతంలో కేవలం రాత పరీక్షకే 100% మార్కులు ఉండేవి, కానీ ఈసారి దీన్ని మార్చడం జరిగింది. మీ యొక్క అకాడమిక్ స్కోర్కు వచ్చేసి అభ్యర్థి గత విద్యార్థి రికార్డుల ఆధారంగా గరిష్టంగా 50% వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ చూపించిన విధంగానే మనకు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు ఏదైతే మనకు ఒక క్యాండిడేట్ ఉన్నారనుకోండి, అకాడమిక్ స్కోర్కి వచ్చేసి 50% వెయిటేజ్ ఉంటుంది. అంటే మీ యొక్క సర్టిఫికేట్, మీ యొక్క మీరు చేసినటువంటి స్టడీ ఆధారంగా మీకు వెయిటేజ్ అనేది కలవడం జరుగుతుంది. అండ్ 40% వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ 10 మార్క్స్ వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా మిమ్మల్ని సెలక్షన్ అయితే తీయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, పరీక్షకు 40% వెయిటేజ్ ఉంటుంది. వ్యక్తిగత ఇంటర్వ్యూకు 10% మార్క్స్ అనేది కేటాయిస్తారు. టీజీపీఎస్సీ నిర్వహించే రాత పరీక్షలో మొత్తం 150 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు అనేది ఉండడం జరుగుతుంది. దీనికి 2.5 టైం ఇస్తారు. అంటే 2 అవర్స్ అనేది మనకు టైం అనేది ఉండడం జరుగుతుంది. అండ్ రాత పరీక్షలలో క్వాలిఫై కావాలంటే ఓసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 40% అనేది మనకు పాస్ అయి ఉండాలి. అండ్ బీసీ క్యాండిడేట్స్కి 35% ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 30% అనేది కనీస మార్కులు రావాల్సి అయితే ఉంటుంది. అండ్ 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కులు 40% weightage, academic score 50% weightage కలిపి మెరిట్ అనేది తీయడం జరుగుతుంది. దీని ఆధారంగా ప్రతి కేటగిరీలో ఒక్క పోస్టు చొప్పున, అంటే ఒక్క పోస్టుకు ఐదుగురు చొప్పున మనకు ఇంటర్వ్యూకి అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, 1:5 రేషియోలో తీస్తారు. అండ్ చివరగా రాత పరీక్ష, అకాడమిక్ స్కోర్, ఇంటర్వ్యూ మార్కులను కలిపి రిజర్వేషన్ల ప్రకారం తుది జాబితాను అయితే ప్రకటించడం జరుగుతుంది. అండ్ యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే 2008కి సంబంధించినటువంటి రెగ్యులేషన్ ప్రకారమే ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ నియామకాలన్నీ యూజీసీ 2018 రెగ్యులేషన్ తర్వాతి సవరణల ప్రకారమే జరుగుతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇంటర్వ్యూల నిర్వహణ కోసం టీజీపీఎస్సీ చైర్మన్ లేదా వారి ప్రతినిధి అధ్యక్షతన కాలేజియేట్ ఎడ్యుకేషనల్ కమిషనర్, ముగ్గురు అండ్ సబ్జెక్ట్ నిపుణులతో కూడిన సెలక్షన్ కమిటీ ఉంటుంది. అండ్ కోర్టు వివాదాలు రాకుండా ఉండేందుకు ఈ సమగ్ర ఉత్తర్వులు ఇచ్చినట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పేర్కొంది. అంటే ఇందులో 50% వచ్చేసి, అంటే 50 మార్క్స్ వచ్చేసి మనకు వెయిటేజ్గా, అంటే అకాడమిక్ వెయిటేజ్ ఆధారంగా తీసుకోవడం జరుగుతుంది. అండ్ 40 మార్క్స్ వచ్చేసి ఇక్కడ రిటన్ ఎగ్జామినేషన్ సంబంధించి ఉంటుంది. 10 మార్క్స్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంటర్వ్యూ ఆధారంగా మిమ్మల్ని తీసుకోవడం అయితే జరుగుతుంది. అండ్ ఈ పూర్తి ప్రాసెస్ వచ్చేసి మనకు రిజర్వేషన్ పై ఆధారపడి ఉంటుంది. అంటే ఇందులో రిజర్వేషన్స్ అనేది ఇంప్లిమెంట్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ ఈ రిజర్వేషన్కి సంబంధించి కూడా మనకు యూజీసీకి సంబంధించినటువంటి గైడ్లైన్స్, 2018కి సంబంధించినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే ఈ సెలక్షన్ లిస్ట్ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీకు ఇంటర్వ్యూ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ కొత్తగా యాడ్ చేయడం జరిగింది. ఇంటర్వ్యూకి సంబంధించి 10 మార్క్స్ అనేది ఇంటర్వ్యూకి యాడ్ కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ 50 మార్క్స్ వచ్చేసి academic weightage, 40 marks written examination, 10 marks వచ్చేసి ఇంటర్వ్యూ ఆధారంగా మిమ్మల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఇది కొత్తగా వచ్చినటువంటి ఏదైతే మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ, లైబ్రేరియన్ కానీ, డిగ్రీ కాలేజ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్.